Hi friends, welcome back to my channel. నేను మీ రాణి. ఈరోజు నేను ఆలూ పరోటా చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాను నేను. మీరు కూడా 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. అలా తీసుకుంటే ఒక 6 అలా వస్తాయండి చపాతీలు. అలా తీసుకున్న తర్వాత వాటిని మిక్సింగ్ బౌల్లో వేసుకుని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా రౌండ్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి. ఒకేసారి పోస్తే పలుచగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. అలా పోసుకున్న తర్వాత ముద్దలా తయారైన తర్వాత ఆయిల్ తీసుకుని, కుకింగ్ ఆయిల్ తీసుకుని కొంచెం దానిలో కలుపుకుంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. అలా ఒకసారి కలుపుకుని ఆ ముద్దని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఆలూ కర్రీ, ఆలూ పరోటా అని చెప్పాను కదా. ఆలూ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. బంగాళదుంపలు, సాల్ట్, కారం, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కరివేపాకులు. ఇవి మొత్తం తీసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బంగాళదుంపల్ని కట్ చేసుకుని కుక్కర్లో వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత ఇలా పైన తోలు తీసేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. కుకింగ్ స్టార్ట్ చేద్దాం రండి. ఇంకా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ పోసుకోండి, సరిపోతుంది. ఆయిల్ పోసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఏమీ అక్కర్లేదండి. చక్కగా ఇలా ఆనియన్స్ మాత్రమే ఫ్రై చేసుకోవచ్చు డైరెక్ట్గా. దీనిలో ఒక చిటికెడు పసుపు అండి, అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఆయిల్లోనే పసుపు వేసామంటే దాని టేస్ట్ కొంచెం పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. అందుకే పసుపు వేసినప్పుడల్లా ఆనియన్స్లోనే ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఆనియన్స్కి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుంది కదా.
ఇప్పుడు గరం మసాలాలు చూపించాను కదా, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం. ఇలా అన్నీ కూడా ఆనియన్స్లోనే ఆయిల్లోనే వేసేసుకుని ఒకేసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఆనియన్స్కి చక్కగా మసాలాలన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా అలా వేసుకుని ఒకసారి కలుపుకొని వాటిని గరిటె వెనక్కి తిప్పుకొని ఇలా మ్యాష్ చేసినట్లు మెత్తగా నొక్కుకోవాలండి, ఇలా దుంపలు కనిపించకుండా. అలా చేసామంటే మనం పరోటా చేసినప్పుడు చక్కగా నీట్గా వస్తాయి, ఓపెన్ అవ్వకుండా. ఇలా చేసుకుని కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకుందాం. మనం నానబెట్టి కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దానిని తీసుకొని మనకి కావాల్సిన సైజులో బాల్స్ లాగా రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి నేనేం చేయబోతున్నాను. ఇలా ఒక బాల్ తీసుకుని దానిని పల్చగా వెడల్పుగా చేసుకోవాలండి. బౌల్ లాగా గిన్నెలాగా గిన్నె షేప్లో వచ్చేలా చేసుకుని ఒక టీ స్పూన్ కర్రీని బంగాళదుంప కూరని పెట్టుకుని దానిని రౌండ్గా హోల్డ్ చేసుకోవాలి. ఓపెన్ ఎక్కడ కనిపించకుండా కర్రీని లోనికి పెట్టుకుంటూ జరుపుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. అలా క్లోజ్ చేసుకోవాలి. అలా క్లోజ్ అయిన తర్వాత మనం స్లోగా చపాతీ కర్రను మాత్రం యూజ్ చేయకూడదండి, చేత్తోనే హ్యాండ్స్తోనే చక్కగా పలుచగా చేసుకోవాలి. ఇలా చేసుకుందాం. ఆ ప్లేట్ మీద పౌడర్ వేసుకున్నాం కదా, గోధుమ పిండి పౌడర్ వేసుకున్నాం కదా, అలా కొంచెం చల్లుకుని చేత్తోనే ఇలా కొంచెం స్లోగా చేసుకోవాలి, పలుచగా చేసుకోవాలి. వీలైనంత స్లోగా చేసుకోవాలండి, లేకపోతే ఆ కర్రీ మొత్తం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా రానివ్వకుండా ఇలా స్లోగా చేసుకోవాలి. అలా మనకి కావాల్సిన సైజులో మనం చేసిన రౌండ్గా చేసిన బాలుని బట్టి దాని సైజు వస్తుంది కదా, అలా చేసుకోవాలి. అలా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద రన్ అవుతున్న వీడియో కింద నా ఫోటో వస్తుంది కదా, ఆ ఫోటో పక్కనే రెడ్ కలర్ ఆప్షన్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది. దానిని టచ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను ఏ వంట పెట్టినా ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫస్ట్ టైం మీరే ఓపెన్ చేసి చూసుకోవచ్చు.
అలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలా మనం చేసి పెట్టుకున్న చపాతీ ఉండలు మొత్తాన్ని కూడా ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న ఏదైనా పాత్ర పెట్టుకోండి. కళాయి కానీ దోశ ప్యాన్ కానీ అలా పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. కొంచెం సేపు హీట్ అయిన తర్వాత టర్న్ చేసుకోండి. ఒకేసారి వెంటనే వెనక్కి తిప్పొద్దు. అలా ఒకసారి ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోండి. అలా మనం కలిపి పెట్టుకున్న చపాతీలన్నింటినీ కూడా, రెడీ చేసి పెట్టుకున్న వాటిని అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్ వేసి పోసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా వేపుకుని పక్కన పెట్టుకుందాం. రెడీ అయిపోయిందండి ఆలూ పరోటా. మీ అందరికీ చాలా నచ్చుతుంది. ఒక్కొక్కసారి మనం నైట్ ఫుడ్ మానేయాలని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనం చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. గోధుమ పిండి హెల్త్కి మంచిదే కదా. అలాగే ఆలు కర్రీతో కూడా చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అలా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ నా వంట నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.